హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మంచి యాత్ర చూపించాలని నేను ఈ వీడియో అయితే తీశాను. ఇది పట్టిసీమ పోలవరం దగ్గర పట్టిసీమలో ఉన్న శివుడు గుడి అండి. శివుడు గుడి అంటే మహా మహా పెద్ద పెద్ద యాత్రల్లో ఇది ఒక పెద్ద యాత్ర అనమాట. ఇక్కడికి ప్రతి సంవత్సరం కూడా ఇసుక వేస్తే రాలని జనం అంటూ మీరు చూస్తారేమో కానీ ఎప్పుడైనా వార్తల్లో ఈ గుడి కాడేనండి. ఇంకా మనకి శివరాత్రికి ఇంకా ఎక్కువ హడావిడిగా ఉంటుంది. నేను చిన్న ఫంక్షన్కి వెళ్ళి అయితే వీడియో తీశాను. ఇది అసలు మా సొంతూరు. సొంతూరు అయితే మేము అక్కడి నుంచి అయితే మేము ఇంకా బతుకు తెరువు కోసం అయితే ఇంకో ఊరైతే వచ్చేసాము. ఇదిగో గుడికి రాలేని జనం అంటూ ఉంటారండి. ఇప్పుడు కనపడుతుంది గోదావరికి రాంచీలు ఎక్కి వెళ్ళాలి. పడవలైనా రాంచీలైనా ఎక్కి ఆ రాంచీలో నుంచి అక్కడ ఇసుక ఉంటుంది కదా, ఇసుక వరకు రాంచీ వెళ్తుంది. ఒక 50 100 తీసుకుంటారనమాట. 50 100 తీసుకున్నాక అక్కడి నుంచి ఇసుక తుప్పల్లో నుంచి మనం కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. ఇప్పుడైతే కొంచెం ఎక్కువగానే వాటర్ ఉందండి. ఒక్కొక్కసారి అయితే బాగా తక్కువగా ఉంటుంది. ఆ తక్కువగా ఉన్నప్పుడైతే కొంచెం ఎక్కువ దూరం ఇసుకలో నుంచి నడాలి. ఇప్పుడు ఎక్కువగా ఉన్నది కాబట్టి తక్కువ దూరంలోనే గుడి అయితే వచ్చేస్తుంది. అక్కడ మనకి ఒక ఊరు ఉన్నట్టే ఉంటుంది. శివాలయాలు గుళ్ళు చాలా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. మనం సినిమాలు ఎక్కువ తీస్తారన్న ఊరే కదా. ఆ శివాలయం గుడి కాకుండా మొత్తం చుట్టుపక్కల మనకి ఎన్నైతే దేవతలు ఉన్నారో, ఎన్నైతే గుళ్ళు ఉన్నాయో లోన చాలా గుళ్ళు ఉంటాయన్నమాట. అవన్నీ కూడా మనం వెళ్తే, మేము ఆల్రెడీ వెళ్ళామండి. పిల్లలు చిన్నప్పుడైతే చాలాసార్లు వెళ్ళాము. అప్పుడు ఫంక్షన్ నుంచి తీశాను కదా. అదిగో ఇక్కడే టికెట్లు తీసుకునే బత్తులు సమేతం అదే లైన్ పెట్టి టికెట్లు తీసుకోవాలి శివదేవుని. ఇప్పుడు మామూలుగా అయితే మనం రాంచీలు ఎక్కేసి వెళ్ళిపోతారు. అప్పుడైతే తప్పనిసరిగా టికెట్ తీసుకుని వెళ్ళవలసిందే. మరి టికెట్ అన్న డబ్బులు అయితే నాకైతే తెలియదు, కానీ టికెట్ తీసుకుని తప్పనిసరిగా వెళ్ళాలి. కానీ చాలామంది ఉంటారు. తీర్థం కూడా గట్టి తీర్థమైన ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీర్థం కూడా జరుపుకుంటారండి. తీర్థం కూడా చాలా గట్టిగా జరుపుతారు. ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో ఆటోలు. అంతేకాకుండా ఈ యాత్ర చూస్తాకి ప్రతి దేశం నుంచి కూడా వస్తారు. అంతేకాకుండా మళ్ళీ ఈ పాపికొండలకు చుట్టుపక్కల ప్రతి రాంచీకని ఇంత ఉంటుందన్నమాట. అప్పట్లో అయితే నాకు తెలుసు అయితే 10 1000 రూపాయలు అలాగా. మరి ఇప్పుడైతే నాకు తెలియదు కానీ ఎంతనా ఆ రాంచీలకి పెట్టుకుంటే ఆ చుట్టుపక్కల ఉన్న పాపికొండలు ఇంకా ఇంకా ఎన్నెన్నో గుళ్ళు ఉంటాయంటండి. ఇప్పుడు ఇది శివుడిది గుడి కదా, శివుడి గుడి కాకుండా ఇంకా దానికి సంబంధించి ఇంకా చుట్టుపక్కల చాలా గుళ్ళు ఉంటాయన్నమాట. అవన్నీ తీసుకొచ్చి పొద్దున్న మార్నింగ్ వెళ్తే సాయంత్రానికి తీసుకొస్తారనమాట లాంచీ వాళ్ళు. దానికి సంబంధించి భోజనం, ట్రిప్పు అన్నీ ఆ లాంచీలోనే ఉంటుందన్నమాట. మనం అది లాంచీలో కొనేసుకొని ఇంక తినేసి అవన్నీ చూసుకుని సాయంత్రానికి అయితే యాత్ర చూసుకుని వస్తారు. కానీ చుట్టుపక్కల కూడా ఎంత వాతావరణం ఎంత బాగుందో చూసారా. పెద్ద ఆంజనేయ స్వామి, రామవారి గుడి మొత్తం ఏమి ఇది పంచాయతీకి సంబంధించి ఏమో హౌస్లు అయితే ఉన్నాయి. ఇంకా ఆ సైడ్ అయితే సినిమాలు తీసే ఇల్లులు, అపార్ట్మెంట్లు, మనం పైనుంచి వస్తారు కదా వాళ్ళైతే ఒక్కొక్క రోజు ఉండిపోతాకి ఉంటుంది కదండి. అలాగే అపార్ట్మెంట్లు కూడా ఉంటాయి అద్దెకు తీసుకుంటాకి. గోదావరికి సంబంధించిన అన్నీ ఉంటాయి. ఇట అయితే ఇక్కడ చూడండి, ఇది ఎక్కువగా ఉంటే గోదావరి వస్తుందేమో, ఇప్పుడైతే నీళ్ళు లేక అలాగ పచ్చగడ్డి అయితే కనబడుతుంది. అక్కడైతే గేదెలు కూడా మేస్తున్నాయి. కానీ పట్టిసీమలో బోల్డు చెట్లు అయితే.